ఆగు సరే సరే ఆగు ఆగు బై ఆగు సరే సరే ఆగు ఆగు బై
రావద్దంట నీకు రావద్దంట నీకు ఎల్లు నువ్వు గుడ్డు కడుకొస్తావు ఎవరు? ఎల్లు నువ్వు గుడ్డు కడుకొస్తావు ఎవరు?
ఆగు ఏయ్ ఆగు ఏయ్ బై
ఏడ కొట్టుకో
చెప్పేది బై
ఏడ కొట్టుకో
చెప్పేది
మీటేం కాల ఏడేం వానలు వర్షాలు, మీటేం కాల ఏడేం వానలు వర్షాలు.
బరిగొడ్లు తోలు తోలేసేయండి బయటికి.
ఎందుకు ఎందుకు
వర్షాలు పడుతుంది తెలీదా?
వర్షాలు పడితే?
రెండు రోజులు వర్షాలు పడుతున్నాయా?
వర్షాలు పడుతున్నాయి ఏంటంట?
పేపర్లు వేసారు, పిడుగులు పడుతున్నాయి.
పిడుగులు పడితే మేము చస్తామేమో, నీకెందుకురా?
అయ్యో పంచాయతీలు ఏం చెప్పారు అనుకుంటున్నా?
అరే నీకెందుకు? ఏం చెప్పారు పంచాయతీ వాళ్ళు?
చెప్పేది నువ్వు.
నీకు చెప్పారు పంచాయతీ వాళ్ళు. నీ నువ్వు ఉద్యోగస్తుడు అయితే నీకు చెప్పారంట, నీకు ఉద్యోగం నిన్ను పంపించారా?
పంచాయతీలు ఏం చెప్పారు? నన్ను పంపించారుగా. పిడుగులు మెరుపులు మెరుపులు పడుతున్నాయి, వర్షాలు పడుతున్నాయి, బరిగొడ్లు మొత్తం బయట తోసేయమని చెప్పారు. ఇంటికి రావద్దు రెండు రోజుల దాకా ప్రభుత్వం.
ఎవడు ఎవడు తోలమంది? ఎవడు ఎవడు తోలమంది? ప్రభుత్వం తోలమందా?
అవును పంచాయతీలో
ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేపుతుంటే ఎవడు చెప్పలేదు, నువ్వు ఇవాళ వచ్చి మాకు చెప్తానికి వచ్చావంట.
ఇప్పుడు మాట చెప్పేది ముప్పై నలభై సంవత్సరాలు కాదు, కొత్త జీవోలు అన్నీ వచ్చేసినాయి,
రే ఏంది నువ్వు చెప్పేదా?
కొత్త జీవోలన్నీ
కొత్త జీవోలు వచ్చినాయా?
ఆర్డర్లు మారిపోయినాయి.
ఏం మారినాయి?
మారిపో
అయ్యా
ఆటలు ఏం మారినాయి?
మారిపోతే ఏం చేయమంట?
రైతులు బాగుండాలి.
ఏయ్ రైతులు బాగుండాలంటే మేము రైతులు మాకు తెలుసు. నువ్వు చెప్పాల్సిన ఎన్నాళ్ళు ముప్పై సంవత్సరం ముప్పై సంవత్సరాల నుంచి లేనిది ఇప్పుడు ఇవాళ వచ్చిందంటారు.
అవును, వర్షాకాలం వర్షం వస్తున్నప్పుడు ఎందుకు దొరికొచ్చావు నువ్వు?
నువ్వు చేస్తారుగా పేపర్లు ఏమేశారు రా?
పేపర్లు వేసారా? బంగాళ ఆగు,
ఏం వేసారు పేపర్లో?
ఏమేశారు?
బంగాళాఖాతంలో వాయుగుండం పడిందా?
ఏం వేసారు? పడ్డది పడ్డది.
విష జనాలు అప్రమితం అవ్వన్నారు.
వాయుగుండం మరి ఏం చేయమంట? అపరిమిటి ఏం కాల ఏడేం వానలు వర్షాలు, అపరిమిటి ఏం కాల ఏడేం వానలు వర్షాలు.
ఏందే
ఏదో రాత్రి నాలుగు చినుకులు పడ్డాయి,
మనకేం లేదుగా, మనకేం లేదుగా, లేదుగా.
నిన్నంత వర్షం వల్ల ఇప్పుడు మబ్బట్లేదా?
పడ్డది, మబ్బు పట్టింది.
పడ్డది.
అవునయ్యా, కొంచెంసేపు ఉంటే గంటలు మారిపోతా వాతావరణం.
అబ్బాయి మారిపోయినప్పుడు మేము చూసుకుంటా పోయా.
మాట చెప్పేదేను, బయట తోలేసేయండి.
నువ్వు చెప్పేది ఏందిరా? నువ్వే మేము
ఇప్పుడు
ఏం తోలాలి?
దోలం, మేము
ఏం తోలాలి?
ఇప్పుడు ఇప్పుడు చెప్పేది పిడుగులు పడితే బాధ్యత ఎవరిది?
మేము దోలం. నువ్వు తీసుకుంటున్నావు, మాకు కడుతున్నావు ఏంది డబ్బు?
కాదు, మామూలుగా పిడుగులు పడితే నష్టపరిహారం ప్రభుత్వం ఇస్తుందిగా మరి.
నువ్వు కాపాడుతున్నావా? ఏ నువ్వు కాపాడుతున్నావంటరా?
నువ్వు మాట చెప్పేది నువ్వు పా బాబాయ్ పెద్దోడప్పా
ఏందిరా నువ్వు చెప్పే మాటలు?
చెప్పు.
పాపా
ఏడకే ఏడకే పో పో అంటావు, ఏడకి
ఏడకి ఏడకి
చెప్పేది నువ్వు బరిగొడ్లు
ఏదో ఒక నాటకం వేసుకుని వస్తావు, ఏడకు పో అంటావు. ఏందిరా అసలు నీ ఉద్దేశం ఏంది?
నీ మాట చెప్పేది అంటావా? చెట్లు కాదు, పిడుగు ఆగు.
ఏంది నీ ఉద్ ఏ ఏంది
ఇప్పుడు నష్టపరిహారం జరిగితే ఎవరు కడతారు?
నువ్వు కడుతున్నావు మాకు?
ప్రభుత్వం కడుతుంది.
ఏ ప్రభుత్వం మాకు ఏ ఊరు రూపాయి ఇవ్వలేదురా, మాకు ఏ ప్రభుత్వమా?
ఈరా ఇప్పుడు పిడుగులు పడినప్పుడు మూడు లక్షలు ఇస్తుందిగా, ఎవరి బీమా?
మూడు లక్షలు మాకు ఇవ్వలేదు, మేము చావమంటావేంది? మేము చావమంటావేంది?
నువ్వు కాదు, జరిగిన వాళ్ళకి. అందుకే అందుకే
జరిగిన వాళ్ళకైతే మాకేం జరగదులే పోరా, జరిగిన వాళ్ళకైతే మాకేం జరగదులే పోరా బాబు నువ్వు.
అందుకనే ముందుగానే తోలేసేయమని చెప్తున్నారు.
మేము తోలమయ్యా, మేము తోలం.
ఏ మేము దోలం రా, మేము దోలం దోలం.
ఇంకేంట బాధ?
యో అరగంటలో వర్షం పడిద్ది, పిడుగులు గిడుగులు అని
ఏంద్రు
పండి
చెప్పారు.
పడితే పడితే పడినే పడితే పడినే
పండి ఏంది పండి పండి
బరిగొడ్లు తోలేయండి. ఇగో
మేము దోలం.
తోలం మేము.
మే
నువ్వు పా, నువ్వు ముందు బరిగొడ్లు తోలు.
ఏడ తోలుకో,
ఆగు,
ఏడక బరిగొట్టు
ఏడ తోలేదు.
ఇప్పుడు కాదు, పిడుగులు పడితే ఆగు చెప్తా ఆగు.
కట్టుకెళ్తావా? ఏడకరా బరిగొట్టు ఏంది నువ్వు
చెప్పు,
పిడుగులు పడే రైతు పరిస్థితి ఏంది?
చెప్పేది? ఏంది పడిని
ఎవరు ఇస్తారు డబ్బులు నీకు?
మాకు వచ్చాయి డబ్బులు.
సత్తే సత్తం పోతే పోయే మరి నువ్వేదో కేసీఆర్ వేసుకొచ్చి మమ్మల్ని ఏడిపిస్తాను కొత్త ఏంద్ర నువ్వా?
మాట చెప్పేది మాట చెప్పి నీకోసం రా.
ఏంద్ర నీ మాట నీ మా కోసం
నేను నేను పంచాయతీలో పర్మనెంట్ చేస్తున్నా, అర్థం?
చేస్తే చెయ్యి.
అయితే మా కొట్టు కాడకు వస్తావు ఎందుకురా? మా కాడకు రావద్దని చెప్పాగా.
రైతుల క్షేమమే మా క్షేమం అయ్యా,
అయితే
ఎవడు
అర్థమైందా?
ఏమంటా అయితే
ఓయ్ నువ్వు వెళ్ళరా,
నీకు తెలుసా అసలు పిడుగులు పడితే ఏం చేయాలి తెలుసా నీకు?
ఓయ్ నువ్వు వెళ్ళరా, నీ దండం పెడతావు వెళ్ళరా, మమ్మల్ని ఎందుకు ఏడిపిస్తావు? మా కోసం వస్తావు ఎందుకు
మాట చెబుతాను,
చెప్పు, చెప్పు.
వస్తావు నువ్వు?
పిడుగులు పడతా ఉంటాయి, ఏం చేయాలి?
పడతాయి.
పొలాల్లో పొలాల్లో ఏం చేస్తారు?
పిడుగులు పడతా పడతాయి లారా ఏడు
ఏం చేస్తారు? గుడ్లు మీద పుట్టాం, గుడ్లు మీద పుట్టాం.
ఓట్లు మేపుకుంటా. బయట తోలు రా అబ్బాయి.
పడతలేదు.
ఏడ కొట్టుకో
చెప్పేది
ఏడ కొట్టుకో
చెప్పేది చెప్పేది ఏంది నేను మరి ఎందుకు తోలుకొచ్చా?
వదిలేటట్టు గొడ్డు కాడికి వస్తావు ఏమంటారు? నీ ఎదవ వేషాలు వేసుకుని మా దగ్గరికి వస్తావు, గొడ్డు మేపుకుంటాను తోలుకొచ్చావురా ఎదవా.
కాదు, సముద్రంలో సముద్రంలో చేపలు పట్టే వాళ్ళు వెళ్ళరుగా,
వెళ్ళరు
వెళ్ళరు
పిడుగులు పడతాయని చెప్పి.
వెళ్ళరు వెళ్ళరు.
వెళ్ళరు,
మీరు మీరు ఎందుకు వచ్చారు?
మేము గుడ్లు మేపుకుంటూ వచ్చాం.
మేము గొడ్డు మే
పొలాల పడవ పిడుగులా?
పడవు, అదే పడతాయి, పడవు పడవు.
పొలాల పడవా? ఎంతమంది రైతులు చచ్చిపోయారు?
ఒరే పడితే మేము తెస్తామేమో, నీకెందుకురా నీకెందుకురా
తాడు పడతా.
అవునయ్యా, ఎవరైనా చచ్చిపోతే డబ్బులు ఇవ్వాలిగా ప్రభుత్వం.
నీకెందుకురా? ఇయ్యాలే ఇయ్యే ఇయ్యే మేము సావంలే.
ఎవరు ఆస్తిస్తారు నీకు? ఎవరు ఆస్తి ఎవరు ఆస్తిస్తా?
నీ ఆస్తి ఎవడికి ఇయ్యద్దురా పోరా యాదవ. ఒరే యాదవ పోరా, నువ్వు నీ ఆస్తిలేము ఇయ్యొద్దు.
చెప్పే చెప్పేదేనో చూడు, ప్రతి సంవత్సరం నాలుగు లక్షల మంది చచ్చిపోతున్నారు ప్రతి సంవత్సరం.
ఏంద్ర నువ్వు చెప్పేది? ఈడు ఈడు ఒక దొంగ, ఈడు ఒక దొంగ. ఈడు ప్రతి చచ్చాడు, ఎవడు సాగు పని ఈడు చచ్చాడు, ఏడ గొడ్డు మేస్తున్నాడు.
దొంగ మరి
మనల్ని ఏడిపిస్తారు కొత్తాడు ఏంద్ర యాదవ మొహమోడు, మనల్ని ఏడిపిస్తారు కొత్తాడు ఏంద్ర యాదవ మొహమోడు. ఈడెవడు
ఏం
ఇవన్నీ కాదు
ఈడా?
మరి
కా చెప్పేదేను,
ఈడు అసలు
చెప్పు.
ఈ రోజు వరకు తోలుకెళ్ళిపోండి, ఈ రోజు వరకు తోలుకెళ్ళండి బాబాయ్,
ఏంద్ర ఈడు? ఈడు యాదవ్ కాకపోతే
మేము
పిడుగులు పడతాయంట.
ఏడకడ తోలుకెళ్ళేదే పిడుగులేవు నాకు గిడుగులేవు పోరా. నువ్వేది యాదవ మొహం కూడా ఏంద్ర నువ్వు?
ఇప్పుడు కాదు, నాలుగు గంటలు ఇంటికి కట్టేస్తే ఏమవుతుంది?
నాలుగు గంటలు కదరా, గంట కూడా కట్టేవరా మా గంట కూడా కట్టి నీ చెప్పుకోండి.
నువ్వు నాకు అనవసరం, నాకు చెప్పారయ్యా, నాకు డ్యూటీ కాదు, నాకు డ్యూటీ ఇచ్చారు మీరు.
నువ్వు గొడ్డు కాడకెళ్తే బాగా. ఏయ్ ఏయ్ నీ డ్యూటీ లేదు గీటీ లేదు, గొడ్డు కాడకెళ్తే బాగా పోరా
ఏ డ్యూటీ ఏ డ్యూటీ ఇచ్చింది?
బరిగొడ్లకు మొత్తం
ఏ డ్యూటీ
పోరా. నువ్వు
తోలేయమన్నారు.
లేదు
వెళ్ళి వెళ్ళిపో వెళ్ళిపోరా నువ్వు.
తోలే ముందు నువ్వు బయటికి, నువ్వు తో బయట తోలు.
చాలవరా. అరే మీ దో ఏ ఏంద్ర తోలేదు ఏంద్ర నువ్వు?
ఆగు, ఏ జరిగితే ఎవడు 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 బాధ్యత?
నువ్వెంత కడుతున్నావు ఎట్టు? ఏంద్ర మాకేదో డబ్బు ఇచ్చినట్ట?
మరి రాండి, సంతకాలు పెడతారు రండి పంచాయతీలో
మేము
ఏంద్ర నీ పెట్టే సంతకం,
కూర్చో.
పెట్టం, మేము పెట్టం.
నీ పెట్టే సంతకం మేమా నీకు సంతకం పెట్టాలా?
పిడుగులు ఆగు, పిడుగులు పడితే మేమే బాధ్యులు అని చెప్పండి.
యాదవ యాదవ మొహం వేసుకొని ఈడు
అదే మా అవసరం లేదు, మాకు అవసరం లేదు.
రూపాయి రాదేక
ఏ ఈడు ఏ
రాదు బానే, రాదు బానే.
బరిగొడ్లు మీ పిడుగు బండి రాదేక.
ఈడికి పని లేదు పాట లేదు, మనకాడకొస్తాడని పొద్దుకి యాదవా.
ఏ పుట్టామని మన కాడికి వస్తాడు.
మాట చెప్పిందా వింటావా?
అరే నీ పని ఉందా అసలు? పని పాట లేకుండా తిడతావు
చెప్పండి.
పిడుగులు పడతాయని పేపర్లో వేసారు,
ఏంద్ర యాదవ నా యాదవా?
వేశారు,
టీవీలో చదువుతున్నారు. మరి
చెప్తే
చెప్పారు.
వినకుండా ఏం చేస్తున్నారు మీరు?
మేము మేము గొడ్డు మేపుకుంటానికి వచ్చాంరా.
బరిగొడ్లు బర్రెలు కూడా చెప్పారు
ఎవడ్రా నీ
బర్రెలు మాకు
తోలుకు
చెప్పిందా?
చెప్పరా, మాకెవరు చెప్పరా,
రావద్దు ఎలా.
ఎవడ్రా బర్రెలోడు చెప్పాడు ఈడు?
మాకెవరు చెప్పలా, మాకెవరు చెప్పలా,
అందుకే నేను పంచాయతీలో మాకు చెప్పి పంపించారు.
మాకెవరు చెప్పలా,
ఆగు
అరే
మాకెవరు చెప్పలా.
కొడుకు తాడు తెస్తాను అనుకున్నావు ఏంద్ర? గొడ్డు కాడుకొత్తా, గొడ్డు మేసే గొడ్డు కాడుక యాదవా
ఇప్పుడు మీకు ఏమైనా అయితే పరిస్థితి ఎవరికి?
మాకేం కాదు, మాకేం
నువ్వేం మాకేం
ఏం కాదు కాదు, నీ చెప్పి పడిద్ది పిడుగా, నీమే
కాదు, మాకేం కాదు.
చెప్పాడింది
పడిద్దా?
పడదు పడదు
కాదు,
చెప్పాడిద్దిరా చెప్పాడిద్ది.
పడదు.
చెప్పి పడిద్దా?
నువ్వెట్టొచ్చా నువ్వెట్టొచ్చా? నువ్వు రోజుకు ఒక కేసు వేసుకుంటావు అట్లా అంతేరా యాదవా.
ఇవన్నీ కాదు బాబాయ్, ఇప్పుడు సీరియస్, నేను మీ మేక రాలా, ఇప్పుడు నన్ను పంపించారయ్యా.
ఏం సీరియస్ రా నువ్వు? సీరియస్ అసలు నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవడురా?
పిడుగులు పడతాయంట, ప్రతి పొలంలో పిడుగులు పడతాయి.
అరే నీ ఉద్యోగం నువ్వు తగలబడా, నీకు నీకు ఉద్యోగం ఇచ్చిన రాడు ఒక యాదవ, నువ్వు ఒక యాదవరా యాదవ్ నా యాదవ్.
నువ్వు ముందు బయట తోలు, బరిగొడ్లు తోలు ముందు చదువు, జరిమానా పెద్ద చదువుతున్నా,
రే పోరా యాదవా, నేను తోలనురా. ఏం చేసుకుంటావు చేసుకో,
ఎవరికి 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 చెప్తా,
యాభై వేలు జరిమానా చదువుతున్నా.
ఏం చేసుకుంటావు చేసుకో పోరా యాదవా.
ఎవరికి చెప్తా జన్మన?
నాకు ఎదురు తిరిగి వెళ్ళనంటే జరిమానా వేస్తారు
యాదవ యాదవ్ ఏయ్ ఓయ్ అన్న, ఈ యాదవతో మాట్లాడిన ఒకటే మాట్లాడకపోయినా
ఎవడు చేసేది?
పంచాయతీలో వేస్తా.
పంచాయతీ
ఒకటేరా. నా మన గుడి కడకదా యాదవ.
ఆగు ఆగు
ఏ ఏడక నువ్వు ఏడక
చెప్పు.
చెప్పేది నేను, ఆగు.
నువ్వు ఏడకొత్తా నువ్వు ఏడక
బరిగొడ్లు తోలపోతే పంచాయతీలో జరిమానా వేస్తారు యాభై యాభై
వేసుకోపో వేసుకోపో
ఎవడు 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 వేసేది?
వేల.
వేసుకోపో.
ఇవన్నీ కాదయ్యా, నన్ను దోళ ఆగు, నన్ను దోళమన్నారు ఆ బర్రెల్ని.
ఏబా ఏ గుడి కడ డొక్కలో పుస్తావు అంబి కొడక అనుకున్నావు. ఎందుకు రోజుకు కేసు వేసుకుని వస్తావు అంబిడి కొడక? ఎందుకు రోజుకు కేసు వేసుకుని వస్తావు అంబిడి కొడక? ఏమనుకున్నావు? గుడి తోస్తావు ఇంద్ర మేసే కొట్టిన తోస్తావు ఎవరు నువ్వు?
రయ్యి వర్షం మేసేది కాదు, నువ్వు కాదు, నువ్వు మనిషివేగా, నీకు తెలుసుగా నేను చెప్పాకొచ్చా.
నేను మనిషిని కాదు పశువుని రా యాదవ్.
మరి ఆ బర్రెలు తెలుసా పిడుగులు పడతాయనే?
ఏ అబ్బా ఆ బర్రెకి తెలుసు తెలుసు, ఆ ఊరింతే వెళ్ళిపోతా ఇంటికి, మా తెలుసులేరా పోరా.
పిడుగులు పడతాయని తెలుసా? అట్లకే ఇంటికి వెళ్తాయా? మరి తోలేసి ఉరం ఉంది.
ఏ ఏయ్ ఏ ఏడ ఉరుతుందా?
ఉరంతోలు
ఏడ ఉరుతుంది?
కాదు, పేపర్ పేపర్లు వేసింది తెలియదు మీకు.
ఏడ ఉరుతుందా? దొంగనాయాలు ఏడరా మా తెలిసిలే పోరా.
ఇప్పుడు ఈ కాదయ్యా, తోలుకెళ్ళి సరే ఇంటి తోలు ఈ రోజు వరకు తోలుకెళ్ళు.
నువ్వేంద్ర అసలు? ఏ నేను తోలుకెళ్ళరా, నేను తోలుకెళ్ళవు తోలుకెళ్ళవు పో.
మేము తోలుకెళ్ళవా? మేము తోలుకెళ్ళ ఏం చేస్తా? మేము తోలుకెళ్ళవా?
ఏంది
ఏం చేస్తా ఏం చేస్తా?
తోలుకెళ్ళ మేము తోలుకెళ్ళ మేము.
ఈ రోజు తోలుకెళ్ళాలి అంతే.
ఏ తోలుకెళ్ళవు.
ఏ ఇగో జరిమానా అయిపోతా.
ఏ ఏ బాబా చెప్పారు, నీ దిక్కున్నా కాడ చెప్పారు పోరా.
ఏడు ఏడు మా దేశం చెప్పా,
నువ్వు వేదవా, నువ్వు
నేను కాదు,
ఏడు మా దేశం
వేదవా మాకు తెలిసిపోయిందిరా.
నాకు నాకు అప్పగిచ్చారు, నీ
రేయ్
అప్పగించింది.
బరిగొడ్లు తోలుతా నేను.
ఏయ్ నీకెవరు ఉద్యోగం ఇచ్చింది?
ఆడకాయ
ఆగు.
యాదవా యాదవ నీకు ఉద్యోగం ఇచ్చింది ఎవరురా అసలు? అసలు నువ్వు మనిషివేనంట్రా? పశువులు మెత్తడి తరతానికి అసలు నువ్వు మనిషివేనంట్రా? పశువులు మెత్తడి తరతానికి వచ్చేవారు యాదవ.
ఫస్ట్ నువ్వు మంచివాను అసలు.
నేను మనిషి వచ్చారా మేతమరా?
పిడుగులు పడితే ఏంది పరిస్థితి బరిగొడ్ల మీద చెప్పు.
అరే పిడుగులు పడి పిడుగులు పడితే మేము వెళ్తాం లేరా, సిరుగులు
సరే పని చేయి,
చెప్పు.
పడినప్పుడు పోరా.
మీ బరిగొడ్లు కట్టేసి మీ ఇష్టం వచ్చింది తిరగండి.
మా పని
మాకేం అవసరం? మాకేం అవసరం?
మరి మరి బరిగొడ్లు చంపుతారు మీరు?
పాటలేదన్న. ఏ ఏ నీకు పని లేదు పాట లేకుండా తిరుగుతున్నావు, మాకెట్ట పని పాట లేకుండా తిడతావా?
మేము
కాదు, పని పాట ఉందిగా.
మాకు పని పాట ఉంటే తిరుగుతుంది.
పిడుగులు పడుతున్నా హెచ్చరించినప్పుడు ఆగ, ఎందుకు తీసుకొచ్చాను బర్రెల్ని?
అరే నీకు పని లేదు, పిడుగులు పడితే మేము వెళ్తాం లేరా ఇంటికి, నువ్వు చెప్తే మేము వెళ్తాం ఏందిరా?
ఏడకి వెళ్తా? సరే తోలు, ఇప్పుడు పడతాయి.
అరే మీరు తోలరా. ఏ ఏ ఏం చెప్పాడురా?
యో పేపర్లో చదువుకో. ఇగో ఏం చెప్పాడు?
ఏం చెప్ప ఆ ఆ ఎదవస్తాడో తోలుకెళ్ళండి మా చెప్పాడా?
ఇరవై ఇరవై నిమిషాల్లో పిడుగులు పడతాయి.
ఆ ఎదవస్తాడో తోలుకెళ్ళండి మా చెప్పాడా? అరే యాదవ యాదవ ఏత్తే ఏయిని ఏమైందిరా?
పిడుగులు పేపర్లు వేసారుగా. ఇప్పుడు పంచాయతీలు దోలమన్నారయ్యా.
ఏందిరా మా పంచాయతీ వాళ్ళు పంచాయతీ వాళ్ళు గించాయతీ వాళ్ళు
సరే మాట చెప్పు. సరే మీ ఇద్దరు పండి
నాడికి
ఏడకి మేము రావురా,
పంచాయతీలు
నాడు మేము రాం,
మేము
చెప్పొద్దు.
మేము రాం,
రావురా, మేము
పంచాయతీలోకి వెళ్ళి
మేము రామయ్యా.
రాం.
అయ్యా మేము మేపుకుంటామయ్యా, పిడుగులు పడితే మాదే సంబంధం, ప్రభుత్వం ఒక రూపాయి మాకు వద్దు చెప్పు.
అయ్యే ఆడికి నీకు చెప్పాల్సినంత సంబంధం మాకు లేదు.
మాకు వద్దు, మాకు అవసరం లేదు, మాకు లేదు.
ఇష్టమైతే నువ్వు కూడా దెంకెళ్ళు, అంతేగాని మా దగ్గర మాట్లాడదు, మా దగ్గర రావద్దు నువ్వు.
అది వద్దా, మాపు రావద్దు, రావద్దు.
కాదు, బరిగొడ్లకి మీకు ఏమైనా పరిస్థితి ఏదైనా ఇది పిడుగులు పడితే
ఇదో రేయ్ యా అయితే నువ్వేం కట్టొద్దురా పో, నీ ప్రభుత్వం నువ్వు కట్టొద్దురా పోరా.
అయ్యో ప్రభు ఇక మాట చెప్పేది నేను.
పోరా. ఈ ఎద మాటలు ఈ ఎద మాటలు ఎంతవరకు వచ్చింది ఈడు?
పంచాయతీలో చూడు, పంచాయతీలో పంపించారు రైతులను కాపాడమని చెప్పి.
అరే ఈడంటావు రైతులను కాపాడుతాడు. ఎవరు ఈడికి ఉద్యోగం ఇచ్చింది? యాదవకా?
అసలు ఈ మనిషేనా
మనిషిగా గుడ్డు అనుకుంటుంది,
యాదవ యాదవ కాకపోతే ఏందిరా ఇదా?
చెప్పింది వింటాడా?
మనిషిగా గుడ్డు అనుకుంటుంది.
కాదు, వింటావా వినవా నువ్వు?
నువ్వు యాదవ యాదవీడు రోజు రాను మమ్మల్ని ఏడిపిస్తానికి వస్తావు యాదవ. నీకు ఎవరు ఇచ్చి అసలు ఉద్యోగం ఇచ్చింది ఎవరు?
కాదు ఈ
చెప్పు.
అసలు వెళ్దాం పారా, నీకు ఉద్యోగం ఇచ్చిన దగ్గరికి వెళ్దాం పా.
ఆ కాదు నీ సరే ఆగు, నాకు నాకేం అవసరం నేర్పియాలని.
అసలు నువ్వు ఎత్తుకొస్తున్నావు మరి ఎందుకు వస్తున్నా? ఏ
బరుగోడు ముందు ఆగు, బరిగోడ్లు నువ్వు బరిగోడ్లు ఆగు, బరిగోడ్లు తోలు
బరిగో బరిగొట్టు ఎల్లు నువ్వు గుట్టు కడుకొస్తావు ఎవరు? ఎల్లు నువ్వు గుట్టు కడుకొస్తావు ఎవరు? నువ్వు దొంగ లంచ కొడుకు. నీకు ఎన్నిసార్లు చెప్పరా? సిగ్గు లేదు శర్మం లేదురా నీకు. ఎవరు నువ్వు? ఎదవా ఎదవ శైలకుడు గోసే మేసే గుడ్డుని తరతరకు వచ్చావు. ఎదవ లంచా కొడక నీకు బతికేసైంది నీ
మేసే గుడ్లాగా.
మరి మేసే
కాదు
బతుకులు
మేసే
కాదు కాదు పెద్దయినా నువ్వు
పోడు కాను పోరా.
చెప్పు ఏంది?
పెద్దోడువేగా.
ఏంద్రా ఏంద్రా పెద్దోడు ఏంద్రా ఏంద్రా నువ్వు
పెద్దోడే పెద్దోడితే పెద్దోడితే
కాదు కాదు,
మేసే గుడ్డుని తరతావు?
పెద్దోడైతే
మేసే మేసే గుడ్డుని తరతావు
పిడుగులు పడి ఎంతమంది చచ్చిపోయింది తెలియదు నీకా?
సత్య సాధన మాకు, సత్య సాధన అది.
రా మీ కొడుకు. నీకు సిగ్గులే. అరే నీకు సిగ్గు, అరే దేవుడు సిగ్గు పెట్టలే నీకు, సిగ్గు పెట్టలే.
సత్య ప్రభుత్వం డబ్బులు పెడుతుంది మీకా?
మేసే బరి కూడా తోలుతావు ఏతవున్నారు ఏతవా. నీ బతుకులో కుక్కలేరగా. ఎవడు ఏం మనిషి నువ్వు? నీ బతుకులో కుక్కలేరగా. ఎవడు ఏం మనిషి నువ్వు? దున్నపోతులాగుండవు. ఎవరు నువ్వు? మా దగ్గరకు వచ్చి రుబాబు చేస్తావు. ఎవరు నువ్వు అసలు? అసలు నువ్వెవరు నువ్వు?
సరే తిట్టు తిట్టు తిట్టు, చెప్పేది నేను.
ఏంద్రా తిట్టేది కొట్టలేదురా, సంతోషపడరా.
ఇగో నీ తిట్లని రికార్డ్ చేస్తాను నేను
చేసుకో
చేసుకో చేసుకో
పంచాయతీలో. నీకు చెవతాగు,
చేసుకో పోరా పో.
చేసుకోపో
నువ్వేం చేస్తావు పోరా
నీ వ్యవహారం తెలిపిస్తా,
చేసుకోపో.
యాదవ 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 పోరా.
నీ వ్యవహారం తెలిపిస్తా ముందా.
ఎవరు ఎవరు
నువ్వేం చేస్తావు? మేసే గుడ్డు వస్తావారా?
నువ్వు పెద్ద మరి చెప్పాక నేను బరుగొడ్లు తోలే బయటికి.
అరే మేసే గుడ్డు వస్తావు యాదవ యాదవ.
వర్షం పడుతుంది, కొంచెం
పడ్డాయి
వర్షం పడ్డప్పుడు వెళ్తాం లేరా
బుద్ధి ఉండాలి
పండుగ
మేము ఎత్తాలే, మా చెప్పొద్దులే బాయ్.
బుద్ధుందా పెద్దోడికి నీకు?
ఏమని? ఎవరు బుద్ధి లేదు, ఎవరు బుద్ధి లేదు.
నీకు నీకుందా?
నీకుందంటారు బుద్ధి, మేసే కొట్టిన తెలుసా నీకుందంటారు బుద్ధి.
నా మేకే కాదు,
అరే మేసే కొట్టిన తెలుసా బుద్ధి లేని ఏతవా, మేసే కొట్టిన తెలుసా మళ్ళీ ఏతవ ఉన్నారు ఏతవ. నువ్వు చేసిన తప్పు మళ్ళీ మా కొట్టిన తెలుసా ఎవరు నువ్వు ఏతవ లంబిడి.
పిడుగులు పడితే నీ బాధ్యత, పిడుగులు పడితే నువ్వు బాధ్యత.
నాది భాష పడవలే బాయ్, ఏ పడవ పిడుగులు పడ పడవలు పో.
వచ్చి ప్రభుత్వం బడి డబ్బులు ఇవ్వండి మాకు ఇంత నష్టం.
ఈ దగ్గరకు వస్తా, ఈ దగ్గరకు వస్తే మాకు ఎత్తనాడు ఎంత పొడుగునా, ఈ దగ్గరకు వస్తే మాకు ఎత్తనాడు ఎంత పొడుగునా.
మరి పంచాయతీలోకి వచ్చేది మీరు.
ఏందో పోరా పోరా.
నువ్వు అసలు ఎన్ని కాదు, నువ్వు బర్రెని తోలు.
ఏ నీకే చేస్తాను లంబడి కొడుకు, కొడతాను నిన్ను.
ఏ ఆగు, బర్రెని తోలేసే తోలని చెప్పా.
ఏ బరిగొడ్డు రావు, ఏయ్ బరిగొడ్డు రావద్దు పోరా. ఏయ్ ఏయ్ నీకు
చెప్పేది నువ్వు
చెప్పేది
మర్యాద ఉండదు, వెళ్ళు వెళ్ళు. బరిగొడ్డు తోలేమంటే లంబడి కొడుకు నీ పేగులు తెస్తా, మర్యాద ఉండదు. నువ్వు వెళ్ళు, రావద్దు నువ్వు బరిగొడ్డు కడుకు.
నాకు ఏమన్నా అనవసరం అయ్యా. చూడు, ఈ రోజు వరకు వెళ్ళండి మీరు.
ఏ రావద్దు నువ్వు బరిగొడ్డు, నువ్వు బరిగొడ్డు కాడికి రావద్దు.
ఈ రోజు పంపించేయండి. వరకు పిడుగులు పడతారు, పేపర్లు వేసారు చదువుతున్నా.
ఏ ఏ పేపర్లు వేసింది రావద్దు నువ్వు, నువ్వు రావద్దు బరిగొడ్డు కాడికి.
నేను రావడం కదా సరే, మీ ఇద్దరు ఆగు,
ఏ
వస్తుంది.
మీ ఇద్దరు వచ్చి ఈ నాకు ఆగు బరి
నీ ఇష్టం. ఏ ఏయ్ నీకే చేస్తుంది, ఏ లేదురా నీకే చేస్తురా బరిగొడ్డు బరిగొడ్డు రావద్దు అంటుంది ఏంద్ర, నీకు రావద్దు అంటుంది ఏంద్ర, నీకే ఏంద్ర నువ్వు లాంబి కూడా తోట తెస్తాను బరిగొడ్డు కాడికి.
సరే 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 ఆగు, సరే ఆగు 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 బరిగొడ్డు. సరే మీరు సంతకం పెట్టండి, ఒక మాట
మేము పెట్టరా,
మాకే
చెప్పండి వచ్చి.
మేము పెట్టరా.
అవసరం సత్తు పెట్టాలని,
సెక్రటరీ చెప్పండి వచ్చి,
ఏ చక్కెర లేదు గెక్కరట్ లేదు, ఎవడు రాడు చక్కెర
మాకే అవసరం,
సెక్రటరీకి వచ్చి ఒక మాట చెప్పండి అయ్యా.
నేను
మాకే అవసరం,
ఇగో
చెప్పు బా.
మాకే అవసరం.
ఏ బరిగొడ్డు, ఏ ఏ ఏ బరిగొడ్డు నీకు చేస్తుంది నీకేరా, నీకే నువ్వు నీకే చేస్తుంది యాదవా యాదవా ఏంద్రా కొట్టేది చంపేస్తా.
ఇగో అసలు బరిగొడ్లు ఆగు, బరి ఆగు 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 సరే కొట్టు కొట్టు ఆగు. నువ్వు నన్ను కొట్టావు కదా, జరిమానా యాభై వేలు రాపిమంటా చెరువు మీ ఇద్దరి పేరు మీద
ఎవరికి ఎవరికి ఏం
ఏదో రాపిస్తావు, ఎందుకు
యాభై వేలు.
రాపిస్తావు? ఎందుకు రాపిస్తా?
రాపిస్తా, ఎందుకు రాపిస్తా?
పిడుగులు పడితే మరి చూ చెప్పేది నేను,
ఏడు రాపిస్తా? ఏడు రాపిస్తావు?
పిడుగు ఏ
అందరూ తోలుకెళ్ళిపోయారు అందరూ.
అతోకలే
పిడుగులు పడుతున్నప్పుడు చూద్దాం పోరా, పోయి పిడుగులు పడ్డప్పుడు చూద్దాం.
ఏం చూస్తాప్పుడు నువ్వు?
ఏం చేస్తావు ఏం చూస్తాను, మాకు ఇయ్యద్దు పోరా, నువ్వు డబ్బులు ఇయ్యద్దు పో.
ఏ ఇప్పుడు చేపలు పట్టే వాళ్ళందరూ ఆగిపోయారుగా,
ఆగిపోతే ఆగిపోయి ఆగిపోయి
మేము ఆగమంటావా, మేము ఆగమంటావా, మేము ఆగవురా.
వేరే ఊళ్ళో కూడా ఆగిపోయారుగా. నువ్వేం సీఎం బా?
ఆ సీఎం అలాంటి వాళ్ళు మేము.
నువ్వు చెప్తే వినాలా? చెప్పు, మేము చెబితే నువ్వు వినాలి.
నువ్వు చేస్తే మేమనాలా, నువ్వు చేస్తే మేమనాలంటరా.
ఏ మరి వినాలి మరి, పంచాయతీ మాదేగా.
అరే పంచాయతీ నీదైతే పంచాయతీలో పని చూసుకోరు యాదవా.
మీదైతే పంచాయతీ మీదైతే పంచాయతీ మీదైతే మా గొడ్లు
ఎడా చీపురు పెట్టి ఊడ్చుకునేవాడు నీకెత్తుకురా మా దగ్గర చీపురు పెట్టి ఊడ్చుకునే రకానివ్వరు నువ్వు, చీపురు పెట్టి ఊడ్చుకునే రకానివ్వరు నువ్వు.
అంటే పంచ అంటే పంచాయతీలో ఊడ్చేది కాదయ్యా.
ఆ ఊడ్చేది కాదు నీదేం ఉద్యోగం రా, ఏం ఉద్యోగం రా యాదవా?
అయ్యో
గొడ్డు కాడకు రాను, గొడ్డులు తోలన్ను ఏ ఈ యాదవ వయసులో ఎవరు
ఏం నేను ఎక్కువ మాట్లాడుతున్నాడు?
ఎక్కువ మాట్లాడేది, ఎక్కువ మాట్లాడక
నీకు ఉద్యోగం ఇచ్చింది?
మీ మీకోసం వచ్చిన సరే నీ ఎన్ని కాదు, యాభై వేలు రాపిస్తాను, బరిగొడ్లు తోలండి
ఎవరు నువ్వు?
ఏడు
ఈరోజు.
ఏ మా బరి కూడా తోలవురా,
రాపిచ్చేది?
ఈ రోజు బరిగొడ్డు తోలు బాబాయ్.
ఏడు రాపిచ్చేది?
ఇగో
తోలవురా బాబాయ్ లేదు గేబాయ్ లేదు పోరా నువ్వు మర్యాదకి
ఏడు రాపిచ్చేది? ఏడు రాపిచ్చేది?
వాళ్ళు తోలమని చెప్పారు.
మర్యాదకి వెళ్ళరా, చెప్పు తన్నులు తినకుండా వెళ్ళిరా. ఏ వెళ్ళు నువ్వు మర్యాదకి వెళ్ళు, నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, వెళ్ళిపో. మా కోపం ఎత్త తలిగి వెళ్ళు వెళ్ళు మర్యాదగా ఉండదు పో మర్యాద
సరే సంబంధం లేదు కానీ సరే ఇగో మీరు అగ్రిమెంట్ తీసుకొస్తాను, మీరు
ఎక్కడ ఏంది?
తెచ్చుకో తెచ్చుకో.
సంతకాలు పెట్టండి.
మా అవసరం లేదు,
పిడుగులు పడితే అయ్యా
ఆహా నీకు అగ్రి అగ్రిమెంట్ తీసుకొస్తావు ఏం రా, మా పొలాలు ఏం రాసుకుంటానికి అగ్రిమెంట్ లేకపోతే మా బరి గొడ్లు రాసుకుంటాను నీకు అగ్రిమెంట్
మాకే అవసరం లేదు. రాపించుకుంటే చేస్తాను.
అవును మరి నువ్వు మేము చెప్పినప్పుడు వినాలి నువ్వు.
రాయాలరా మేము. నీ చెప్తే మేమేనేది ఎదవా, నువ్వు చెప్తే మేమేనాలా?
అంటే వర్షాల్లో పిడుగులు పడినా కానీ బరిగొడ్డు తోలుకొస్తావా?
పడితే మేము చస్తామేమరా నీకెంతరా?
మూగ జీవుని చంపేస్తావు నువ్వు?
మోగజీవులు చంపితే నువ్వేం కట్టట్లేదు లేరు మాకు కట్టలేవు, లేకపోతే ఆడు నువ్వేం మాకు ఇట్లేదులే లోన్లు అవి తీసుకుని మేము తినటానికి.
కాదు కాదు, మూగ జీవుని చంపుతావు నువ్వు. వాటిలో తెలుసా ఇప్పుడు? వాటిలో తెలుసా పిడుగులు పడతాయని?
ఎవరు నువ్వే అది తినకపోతే మేము కాపాడుకుంటారు మా గొడ్డు.
ఎట్ట కాపాడుతావు నువ్వు?
మేము ఎట్ట కొట్టావు
మరి తోలేసేయి.
మేము తోలమయ్యా, మేము తోలం.
మా కొట్టానో పెట్టుకుని కాపాడుకుంటారు.
ఎప్పుడైందంట?
నువ్వు వచ్చేవంటారు, నువ్వు నీదేదో పెద్ద ఉద్యోగం ఇచ్చినట్టు నువ్వు ఏడకొచ్చి మా గొడ్లను కాపాడట్టు నువ్వు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు కదా, నువ్వు పెద్ద బిల్డప్ ఇస్తున్నావు కదా. నీ బిల్డప్ పోడు కానీ నువ్వు పోడు కానీ ఏంద్ర నీది నీ బిల్డప్ కాకపోతే ఏంద్ర?
నేనా నేనా
నువ్వు ఒక ప్యాంట్ వేసి నువ్వు ఒక షర్ట్ ఒకటి వేసి మా దగ్గరికి వచ్చి మా గొడ్డును తోలంటున్నావా? నీకు సిగ్గు లేదంటారా? అలా సిగ్గు లేదంటరా?
నా సరే ఆగు, పిడుగులు పడి చూడు వర్షాలు ఆగు, నేను ఆఫీసర్లు తీసుకొస్తా రేపు.
అరే అసలు నువ్వు ఎదవ కాకపోతే నువ్వు నీకు మంచి ఉద్యోగం మంచి చదివాను నేను.
తీసుకొచ్చుకో, తీసుకొచ్చుకో ఆఫీసర్లు.
అరే నువ్వు మంచి ఎదవ కాకపోతే నువ్వు మంచి ఉద్యోగం చూసుకోవచ్చు కదా. ఈ గొడ్డు ఈ పంచాయతీలో నీకు
అవునా, మంచి ఉద్యోగం నాది, పంచాయతీలో ఉద్యోగం నాది.
ఇదా ఇది మంచి ఉద్యోగం నీదా?
ఈ ఊడ్చేదా
ఇదా
అదిగో అవి తినకుండా కూడా పడుకున్నాయి చూడు,
ఊడ్చేదాన్ని గొడ్డులు తరగదంటారు నీకు ఉద్యోగం. అరే నీ
పడుకొని
చూడు అవి తినకుండా
ఏయ్
తిన్నాయి పడుకున్నాయా?
పడుకున్నాయి చూడు, అవి లేపు ముందాటిని ఆగు, అటు లేపు.
అరే ఏయ్ ఏయ్ లేపేది కాదు నేను చెప్పేది రా. నీది మంచి ఉద్యోగం అయితే మంచిగా ఏదో కలెక్టర్ ఏదో ఐపీఎస్ ఏయో చదువుకుంటారు, ఏదో ఐపీఎస్ ఏయో చదువుకుంటారు. నువ్వేడ చీపురు పెట్టి ఊడ్చుకునే యాదవే మా దగ్గరకు వచ్చి రూపాయి చేస్తారా గొడ్డు మేసుకునే వాళ్ళ దగ్గరికి యాదవనా?
పంచాయతీ అయ్యో పంచాయతీ అంటే ఊడ్చేవాడు కాదు.
అరే యాదవనా యాదవా ఊడ్చేవాడు కాక నువ్వేమిటోడు రా? నువ్వేదిరా పొద్దాక మా దగ్గరికి వస్తావు? మా దగ్గర సిగ్గు పెట్టలా నీకు?
అయ్యో చెప్పేది నువ్వు.
ఏ నీకు సిగ్గు పెట్టలా?
ఇప్పుడు నాకు ఇచ్చింది ఏంటంటే
ఏంది
ఏమిచ్చాడు?
పిడుగులు పడుతుంటే రైతులు ఉండాలయ్యా, పొలం నుంచి బయటకు బరుగులు తొలిసేయమన్నారు.
ఏమిచ్చారా నీకు? ఎవరు నీ చెప్పింది?
ఎవడు ఎవడు నీకు చెప్పింది?
నీ బతుకు సార్నా జడ.
ఎవడు?
సెక్రటరీ చెప్పాడు.
చక్కెర చేసు, చక్కెర
మరి రా రా మాట్లాడుతురా, నువ్వు రా మరి రా సెక్రటరీ కాడ రా మరి మాట్లాడదు.
మేము వచ్చేదేంద్రా? మేము వచ్చేదేంద్రా?
ఏం వచ్చేది?
ఏ ఏంది మమ్మల్ని ఆత మేము వచ్చేదేంద్రా?
మేము వచ్చేది మాకు
మరి రా మరి వెళ్దాం పా.
మేము రా మేము రాము పో, మేము రాము.
అవసరం, మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు,
మరి ఎవడు చెప్పా అంటుంది ఆయన?
ఏంద్ర నీ చెప్పే మరి ఎవడు చెప్పావురా?
మాకు చెప్పు, మాకు అవసరం
ఏంద్ర నువ్వు చెప్పేదా?
కాదు
నువ్వు చెప్పేది మాకు?
వస్తాను, మా అవసరం.
మా ఏయ్
ఎక్కువ మాట్లాడమా చదువుతున్నా.
ఏం చేస్తావు?
ఎక్కువ మాట్లాడబాక, ఎక్కువ మాట్లాడబాక, ఎక్కువ మాట్లాడబాక, నీకు తన్నులు తగ్గుతాయి.
కొడతావా? ఏం చేస్తావు?
యాదవ యాదవేశాలు వేసుకుంటూ వస్తాదరా.
సరే ఆగు, పెద్దోడు గౌరవిస్తున్నాను.
ఏంద్రా నువ్వు పెద్దోళ్ళు కనుక్కునేది?
చెప్పేది ఏమంటారు?
సెక్రటరీని ఏమంటావు నువ్వు?
ఏమంటారా?
నువ్వు రా అంట సెక్రటరీ రా అంట.
ఏమన్నాను?
బయట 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 ఆగు, బయట తోలే బర్రెలు ఆగు.
ఏం
సరే సరే ఆగు ఆగు బయట ఆగు. సరే సరే ఆగు ఆగు బయట బరుగొడ్లు తోలు, బరుగు ఆగు, బరుగొడ్లు తోలు, బరుగొడ్లు తోలు బరు.
బరిగొడ్లు బరిగొడ్లేదు గిట్టు బరిగొడ్లేదు లాంపి ఏంద్ర నువ్వు గొడ్డు వస్తావు?
సరే ఆగు.
నీకు ఇందాక చెప్పా నీకు యాదవన్నారు ఎవరు నీకు ఈ ఉద్యోగం ఇచ్చింది?
నువ్వు గొడ్లు తోలుతావు అంటే తిరుగుతావా నువ్వు?
యాదవ ఏంద్ర నీకు ఈ ఉద్యోగం? ఎవరు నువ్వు తిరిగేంద్ర?
తిరక్కండి చేస్తావు, తిరక్కండి
సెక్రటరీని
నువ్వేంద్రా? ఏ
తిరక్కండి
తీసుకురానా?
ఏయ్ అసలు నీకు ఉద్యోగం ఇచ్చినాడు ఎవరు?
తిరక్కండి.
నీకు ఉద్యోగం ఇచ్చింది ఇది ఎవరు? కుక్కలు పట్టుకునే యాదవ నువ్వు.
మీరు బయటికి వెళ్ళ తోలరు బర్రెల్ని?
మేము తోలంరా,
మేము తోలమయ్యా, మేము తోలం
తోలరుగా?
మేము తోలం, మేము
తోలం.
ఆయన వచ్చి ఇదే చెబుతారా?
తోలం, మా తోలమా?
ఏం చెబుతారు?
ఏం చెప్పంటావు?
ఏం చెప్పుకుంటావు చెప్పు.
మేము మాకు అవసరం
ఏం చెబుతావు చెప్పు, అదే చెప్పు.
మేము చెప్పేదేంద్రా, మేము చెప్పేదేంద్రా ఆడికి నీకు?
చెప్పాలని, మాకు అవసరం
తోలంపా ఆయనకి అదే చెబుతావా?
చెప్పు పో,
అబ్బాయ్
సెక్రటరీ చెబుతావా?
చేస్తావు పో.
ఆడికి చెప్పేంద్రా? ఏంద్రా?
ఇక మీ బర్రెలు నాగు.
ఏయ్ ఏయ్ చిటికేస్తావేంద్రా? కొడతావా? కొడతావంట్రా? కొడతావా?
సరే సరే ఆగు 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 ఆగు, నీ వ్యవహారం తేలుస్తావు. నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఆగు, నువ్వు వెళ్ళు, ఇక నీ వ్యవహారం తేలుస్తా.
కాడికి వస్తే
బరిగొడ్లు ఆగు, సెక్రటరీని తీసుకొస్తా.
చేసేదా?
వెళ్ళు వెళ్ళు, నువ్వు అయిపోయావు పో. సెక్రటరీని తీసుకొచ్చి బరుగు.
పోరా. అరే నక్కలు పిల్లలు పట్టుకుని అడవిలో తిరిగి రకానేరు నువ్వు.
సరే అయిపోయా పో, ఇక అయిపోయా పో నువ్వు.
ఏంద్రా ఏంద్రా అయిపోయిందిరా, అయిపోయింది రాదవా. ఉర్రు నువ్వు దొంగలన్నీ.